Good morning friends. నిన్న సాయంత్రం ఆరు గంటల తర్వాత వచ్చిన ఎగ్జిట్ పోల్స్ మీరు చూసే ఉంటారు. ఈ ఎగ్జిట్ పోల్స్లో స్ట్రీమ్ మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా చూస్తే ఈ ఎగ్జిట్ పోల్స్లో సర్వే సంస్థలన్నీ కూడా పార్టీల వారిగా డివైడ్ అయినట్టు అర్థమవుతుంది. ఏ పార్టీకి ఆ సర్వే సంస్థ ఒత్తాస పలుకుతూ చెప్పినట్టుంది తప్ప రియాలిటీగా అన్ని సర్వేలు ఎటువైపు ఉన్నాయో తెలుసుకోవాలి అంటే మాత్రం ఏ పత్రిక చదవాలి, ఏ ఏ మీడియా ఏ ఛానల్ చూడాలనేది కన్ఫ్యూజ్గా ఉండే పరిస్థితి ఏర్పడింది ఈరోజు. ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో మనకు ఎదురవుతున్న సమస్య అది. వాస్తవాలు తెలుసుకోవాలంటే ఏ పత్రిక చదవాలి, లేదా ఏ ఛానల్ ఏ news ఛానల్ చూడాలి. ఏది చూసినా కూడా ఏ పార్టీకి మీడియా ఎదురు చాలా తీవ్రమైన కన్ఫ్యూజన్లో ఉన్నారు ప్రజలు. ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీది ఏపీ సాక్షి. ఇది అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై మెజారిటీ ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలు వచ్చేసి తొంభై నాలుగు నుంచి నాలుగు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని తేల్చిన ఆరా మస్తాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లతో నూట పది నుంచి నూట ఇరవై స్థానాల్లో ఫ్యాన్ ప్రభంజనం సృష్టిస్తుందని చాణక్య పార్థదాస్ వెల్లడి. వైఎస్ఆర్సీపీ విజయం తథ్యమని తేల్చిన Atmasakshi, Janmat, operation Chanakya, Agniveer, poll strategy group, race తదితర సంస్థలు. లోక్సభ స్థానాలపై దేశవ్యాప్తంగా బీజేపీ వాణి వినిపించిన జాతీయ మీడియా సంస్థలు. వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఫలితాలు ప్రకటించవద్దని స్థానిక సెఫాలజిస్టులపై టీడీపీ ఒత్తిళ్లు. ఒత్తిడి తట్టుకోలేక ఫలితాలు మార్చి ప్రకటించిన ఒక సంస్థ. చూడండి, సర్వే సంస్థల వరకు చూసుకున్నట్లయితే మీకు ఆరా వచ్చేసి వైసీపీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలు వస్తాయని, కూటమి వచ్చేసి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి వస్తాయని, పార్థదాస్ చాణక్య వచ్చేసి నూట పది నుంచి నూట ఇరవై వైసీపీ, యాభై ఐదు నుంచి అరవై ఐదు కూటమికి వస్తాయని, సిపిఎస్ వచ్చేసి తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది వైసీపీ, అరవై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది, పోల్ స్ట్రాటజీ గ్రూప్ వచ్చేసి నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఐదు, యాభై నుంచి అరవై, ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది యాభై ఆరు, ఆత్మసాక్షి తొంభై ఎనిమిది నూట పదహారు యాభై తొమ్మిది డెబ్బై ఏడు, రేస్ నూట పదిహేడు నూట ఇరవై ఎనిమిది నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఎనిమిది, నలభై ఐదు నుంచి యాభై ఎనిమిది కూటమి, అగ్నివీర్ నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఎనిమిది వైఎస్ఆర్సీపీ, నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది కూటమి. ఇక జన్మ సర్వే వచ్చేసి తొంభై ఐదు నుంచి నూట మూడు, అరవై ఏడు డెబ్బై ఐదు, ఆపరేషన్ చాణక్య వచ్చేసి తొంభై ఐదు నుంచి నూట రెండు వైఎస్ఆర్సీపీ వస్తాయని, అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది వస్తాయని చెప్పి ఈ సర్వే సంస్థలు స్పష్టం చేస్తాను. ఇక ఎన్డీఏ హ్యాట్రిక్ అని భారీ మెజార్టీ ఖాయమని ఎగ్జిట్ పోల్ అంచనా వేసింది. ఇవి మాత్రం అన్ని సర్వే సంస్థలన్నీ కూడా ఎన్డీఏకి మద్దతు కనిపిస్తూ ఉంది. ఎన్డీఏకి నూ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు, ఇండియాకి వచ్చేసి రెండు వందల లోపే అంటున్నారు, నూట యాభై నుంచి రెండు వందల లోపు అని చెప్తూ ఉన్నారు. బీజేపీకి మళ్ళీ సొంతంగానే మెజార్టీ రాబోతోంది. కాంగ్రెస్కి నలభై నుంచి డెబ్బై వరకు పరిమితం కాబోతుంది. గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక బీజేపీలో క్లీన్ చిట్, మహారాష్ట్ర, బీహార్, రాజస్థాన్, హర్యానాలో కోత అని చెప్పేసి ఈ సర్వే సంస్థల్లో ఇది సాక్షిలో వచ్చిన కథనం అన్నమాట. ఇక మనం ఒకసారి ఈనాడు చూసుకున్నట్లయితే కూటమికే పీట, సాక్షిలో ఏమొచ్చింది? వైఎస్ఆర్సీపీదే పీటు, ఈనాడులో కూటమి పీట. అంటే సర్వే సంస్థలు ఏ సర్వే శాస్త్రాలు బ్యానర్తో పెట్టుకొని వార్తలు రాశాయంటే రేపు ఫలితం వచ్చిన తర్వాత ఏమని ఏమని చెప్పుకోవాలి? కూటమికే పీఠం. అసెంబ్లీతో పాటు లోక్సభ సీట్లను ఆధిక్యం. దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ తేల్చేసింది. ఎన్డీఏ కూటమికి ఏపీలో యాభై మూడు శాతం ఓట్లున్న ఇండియా టుడే సర్వే, యాభై మూడు శాతం ఓట్లున్నాయని ఇండియా టుడే సర్వే తెలిపిందనమాట. ఇక మళ్ళీ ప్రభంజనమే, మూడు వందల యాభై పైగా స్థానాలు గెలుచుకున్న ఎన్డీఏ, భాజపాకు సొంతంగా మూడు వందల కంటే ఎక్కువ సీట్లు. ఎగ్జిట్ పోల్స్లో అత్యధిక సంస్థలు జోష్యం ఇదే. అధికార పీఠంపై ఇండియా కూటమి ఆశలు గల్లంతే, నూట యాభై స్థానాలకే అది పరిమితం. కేరళ, తమిళనాడులో ఖాతా తెరవని ఎన్డీఏ, బీహార్, రాజస్థాన్, హర్యానాలో సీట్లు తగ్గే అవకాశం. ఇక ఆంధ్రప్రదేశ్ ఎగ్జిట్ పోల్ సర్వే వచ్చినంటే ఈనాడులో వచ్చింది. చాణక్య చాణక్య వచ్చేసి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు ఎన్డీఏకి వస్తాయని, ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది వైకాపాకి వస్తాయని. పీపుల్స్ పల్స్ వచ్చేసి నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు ఎన్డీఏ, నలభై ఐదు నుంచి అరవై వైకాపా. ఇక పయనీర్ వచ్చేసి నూట నలభై నాలుగు నుంచి ఎన్డీఏ, ముప్పై ఒకటి మాత్రమే వైకాపా. జనగళం నూట నాలుగు నుంచి నూట పద్దెనిమిది వరకు ఎన్డీఏ, నలభై నాలుగు నుంచి యాభై ఏడు వైకాపా. రైస్ వచ్చేసి నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు ఎన్డీఏ, నలభై ఎనిమిది నుంచి అరవై వైకాపా. ఇక కేకే సర్వీసెస్ నూట అరవై ఒకటి, ఏకంగా నూట అరవై ఒకటి వస్తాయని చెప్పి ఎన్డీఏ ఎన్డీఏకి నూట అరవై ఒకటి, కేవలం పద్నాలుగు అంటే ప్రతిపక్ష హోదా కూడా ఉండబోదు అని చెప్పేసి ఈ కేకే సంస్థ వైకాపా ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్తా ఉంది. ఇక ఆరా వచ్చేసి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి ఎన్డీఏ, తొంభై నాలుగు నుంచి నూట నాలుగు వైకాపా. ఇలా ఉన్నాయి మరి సర్వే సంస్థలు. సర్వే సంస్థలు ఎలా చీలిపోయినాయో ఆ సర్వే సంస్థలకు తగ్గట్టు మీడియా కూడా main stream media main stream media ఏమి ఇలాంటి కథ కథనాలు ప్రచురించి రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత ఏం చెప్పాలి? ప్రధాన వార్తలు వచ్చేసి ఈనాడులో ఆర్ఓను బెదిరించిన చెవిరెడ్డిపై చర్యలేవని ఎర్రగొండపాలెం ఆర్ఓ శ్రీలేఖ ఫిర్యాదు చేసినట్టు, ఫిర్యాదు చేసిన ఇరవై ఒక్క రోజుల తర్వాత కూడా ఎఫ్ఐఆర్ నమోదు, ఇరవై ఒక్క రోజుల తర్వాత ఫిర్యాదు నమోదు, వైకాపా అక్రమాలను అడ్డుకున్నందుకు ఎర్రగొండపాలెం ఆర్ఓ శ్రీలేఖపై కక్ష సాధింపు, అసమర్థురాలని ముద్ర వేసి ఆర్ఓ బాధ్యతల నుంచి తొలగింపు, అలాగే బదిలీ, కలెక్టర్ నుంచి కింది స్థాయి సిబ్బంది వరకు ఆమెను సహాయ నిరాకరణ, ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకొని ప్రకాశం కలెక్టర్. ఇది కథనం. ఇక నిన్న రిటైర్ అయిన ఐపీఎస్ ఆఫీసరు వివేకానంద వివేక హత్య కేసును ఛేదించే క్రమంలోనే నాపై తప్పుడు ఫిర్యాదు, ఆపై బదిలీ, పార్టీ మారాలని ఏ ఎమ్మెల్యేను తాను ప్రలోభ పెట్టలేదని చెప్పారు. పోరాటం తప్ప నాకేం మార్గం కనిపించడం లేదు, అనుభవాలు పంచుకున్నారు రిటైర్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారి ఏబీవీ.
రాష్ట్రానికి చేరుకున్న సీఎం జగన్ స్వాగతం పలికిన పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. విజయవాడ విమానాశ్రయంలో చంద్రబాబు విజయవాడ విమానాశ్రయంలో చంద్రబాబు ఘన స్వాగతం. టీడీపీ శ్రేణుల్లో జోష్, సీఎం సీఎం అంటూ నినాదాలు. లోపల పేజీల్లో అతిసారానికి మరో ఇద్దరు బలి, విజయవాడలో పదికి చేరిన మరణాలు. రాష్ట్రంలో వడదెబ్బకు ఐదుగురు మృతి, ప్రకాశం జిల్లాలో ముగ్గురు, ఏలూరులో ఇద్దరు మృత్యువాత. హైకోర్టులో వైకాపాకు ఎదురుదెబ్బ. ఈ పోస్టల్ బ్యాలెట్ విషయంలో ఈసీ ఉత్తర్వుల్లో జోక్యానికి నిరాకరించింది కోర్టు నిరాకరించినట్టు తెలిపారు. ఎన్నికల ప్రక్రియలో కలుగజేసుకోవడానికి వీల్లేదని ఈసీ వాదనతో ఏకీభవించినట్టు ధర్మాసనం. ఇది విషయం. తర్వాత ముగిసిన ప్రధాని ధ్యానం, పెట్టుబడి సాయం ఏమైంది? కరువు తుఫాను నష్టానికి పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు జమ చేస్తామన్న ఆర్థిక శాఖ, ఖాతాల్లో జమ చేయ జమ కాలేదంటున్న యాభై శాతం పైగా రైతులు. రబీ నష్టానికి పెట్టుబడి సాయం నీళ్ళు నీడలేనా? ఇది విషయం. ఈనాడులో బ్యానర్ వచ్చేసి. ఇక సాక్షి విషయానికి వస్తే సీఎం జగన్ ఘన స్వాగతం. విదేశీ పర్యటన ముగించుకుని రాష్ట్రానికి చేరుకున్న ముఖ్యమంత్రి, స్వాగతం పలికిన మంత్రులు, వైఎస్ఆర్సీపీ నాయకులు. పోస్టల్ బ్యాలెట్పై భద్రం. ఏజెంట్లు అవి అత్యంత కీలకం, లెక్కింపులు జాగ్రత్త తప్పనిసరి. ఉదయం ఆరు గంటల లోపే కౌంటింగ్ కేంద్రాలకు రావాలి. ఆర్ఓ టేబుల్ మీద లెక్కింపు చెల్ చెల్లుతుందో లేదో నిర్ధారించాకే లెక్కింపు చేపట్టాలి. థర్టీన్ ఏ డిక్లరేషన్పై ఓటర్ సంతకము, అటెస్టేషన్ సంతకం తప్పనిసరి. అనుమానం వస్తే వెంటనే ఆర్ఓకి ఫిర్యాదు చేయాలి. ఇక కర్నూలు నుంచి ఏపీఈఆర్సీ కార్యకలాపాలు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ విద్యుత్ నియంత్రణ మండలి ప్రధాన కార్యాలయం ఇక్కడి నుంచి ప్రారంభం. ఏపీఈఆర్సీ కొత్త భవనం నుంచి కార్యకలాపాలు కూడా. తాజాగా హైదరాబాద్ నుంచి ఫైళ్లు, సామాగ్రి తరలింపు పూర్తి. ఇది విషయం కర్నూలు నుంచి. ఇక ప్రధానమైన ఇంకో మరో వార్త ఏంటంటే, నేడో రేపో నైరుతి సీమలకు నైరుతి, ఆపై క్రమంగా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు వేగంగా కదులుతున్న రుతుపవనాలు, కోస్తాంధ్రపై ఉపరితల ఆవర్తనం. రానున్న మూడు రోజుల్లో వానలు, అక్కడక్కడ భారీ వర్షాలు. బ్యాంకు నిండా పెన్షన్దారులే. ఇది ప్రధానమైన వార్త. బ్యాంకు పెన్షన్దారులు అంటే యాక్చువల్గా వాలంటీర్లు ఉన్నప్పుడు స్వయంగా ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ తిరిగి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ ఎన్నికల కోడ్ ద్వారా అవి లేకపోవడంతో కంపల్సరీగా ఒకటో తారీఖు వచ్చేసరికి వాళ్ళందరి పరిస్థితి చాలా అధ్వానంగా మారింది. ఈ నెలలో అరవై ఐదు పాయింట్ ముప్పై లక్షల మందికి దాదాపు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్ల పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు కోట్లు, అందులో నలభై ఏడు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మందికి డీబీటీ రూపంలో బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. మిగిలిన పదిహేడు పాయింట్ యాభై ఆరు లక్షల మందికి ఇంటి వద్ద పంపిణీ. ఇది విషయం.
ఇది ప్రధానంగా చెప్పాలనుకున్నది ఏంటంటే, ఏదైనా ఒక వార్త వాస్తవాలు తెలుసుకోవాలి అంటే ఏ పత్రిక చదవాలి, ఏ పత్రిక చదివితే వాస్తవాలు తెలుస్తాయి అనేది ప్రజల్లో ఉన్న పెద్ద కన్ఫ్యూజన్. ఈరోజు పార్టీకి ఒక పత్రిక అయిపోయి media main main media stream అంతా కూడా ఎవరికి వాళ్ళు అన్వయ అన్వయించుకున్న వార్తలు రాస్తుంటే రియాలిటీకి తెలుసుకోవాలంటే ఏ పత్రిక చదవాలనేది ఇప్పుడు పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నారు జనాలు. చూద్దాం ఏం జరుగుతుందో. రేపు జూన్ ఫోర్త్న కౌంటింగ్ ఎలా జరగబోతోంది, కౌంటింగ్ తర్వాత పరిస్థితులు ఏంటి, రాష్ట్రంలో అధికారం ఏ ఏ పార్టీ అధికారం చేపట్టబోతుంది, అధికారం చేపట్టి ఏ పార్టీ అధికారం చేపట్టినా ప్రధానంగా ముందస్తు చర్యలు చేపట్టాల్సింది రైతులది. రైతుల పరిస్థితి ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతుంది. జూన్లో వర్షాలు సకాలంలో వర్షాలు పడుతూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. సకాలంలో వర్షాలు పడితే రైతులకు కావాల్సిన ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు, నాణ్యమైన విత్తనాలు కావాలి. నాణ్యమైన విత్తనాలు ఉంటేనే రైతులకు మేలు జరుగుతుంది. అలాంటి నాణ్యమైన విత్తనాలు అందుబాటులో ఉండాలి. సబ్సిడీతో అందరికీ త్వరగా అందేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కొత్త ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఫామ్ అయినా ఇమీడియట్గా రైతులకు జరగాల్సిన బాధ్యత. ఎందుకంటే ఈరోజు కర్షకులు బాగుంటేనే దేశం మొత్తం అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉంటారు. రైతులు బాగుండాలంటే సకాలంలో వర్షాలు, కాలం కలిసి వచ్చి సకాలంలో వర్షాలు పడాలి. వర్షాలు పడడంతో పాటు రైతులకు కావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ అన్ని ఇన్పుట్స్ ఏమైతే అవసరమైనాయి ఆల్రెడీ భూములన్నీ చదును చేసి పెట్టుకున్నారు. వర్షం కోసం వర్షం కోసం ఎదురు చూస్తున్న రైతులకి రేపు వర్షం వాళ్ళకి కావాల్సిన విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు నాణ్యమైన విత్తనాలు క్యూలో నిలబడి గంటలు గంటలు రోజుల తరబడి క్యూలో నిలబడి ఇబ్బందులు పడకుండా సకాలంలో వారికి అందాల్సిన విత్తనాలు అందించి ఎరువులు పురుగు మందులు అందించి కానీ రైతులకు సపోర్ట్ చేస్తే మంచి దిగుబడులతోటి ఆంధ్రప్రదేశ్ని అన్నపూర్ణ అవకాశం ఉంది.
వర్షం పడుతుండగానే వెంటనే
ఇలాంటి మంచి అవకాశాన్ని ఏ ప్రభుత్వం వదిలించుకోకూడదని. Thank you.
Very much.